అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని నమ్మించి మోసం చేసిన ఘనత కాంగ్రెస్ సర్కార్కే దక్కుతుందని మాజీ మంత్రి, పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ముత్తారం మండలం సీతంపల్లి, రామకృష్ణపూర్ గ్రామంలో ఎండిన పంటలను జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుకర్ తో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం ఆయా గ్రామాల రైతులతో మాట్లాడి నాడు నేటి పరిస్థితులపై చర్చించారు.
రామకృష్ణాపూర్, అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి ఎండిన పంట పొలాలను, అదేవిధంగా రైతుల యొక్క ఇబ్బందులను గమనించడం కోసం నేను, నాతో పాటు మా జడ్పీ చైర్మన్ గారు పుట్ట మధు గారు, అదేవిధంగా ఈ ప్రాంత రైతులు, చాలామంది ప్రజాప్రతినిధులు కూడా వచ్చిండ్రు. ఈరోజు ఈ ప్రాంతంలో చూసినట్టయితే చాలా దయనీయమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పుడు మేము కూర్చున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో చెరువు కింద ఉన్నటువంటి పొలాలు, దాదాపుగా ఈ ప్రాంతంలో రైతులు ఈ నాలుగైదు గ్రామాలలో కలిసి మూడు నాలుగు వేల ఎకరాలలో వరి పంటలు వేస్తే వరి పంటతో పాటు నీళ్ళు ఇస్తలేమో బతుకుతామని అనుకున్నారు. మరి ఈ ఈ విషయం ఏదో మొదలే ప్రభుత్వం డిక్లేర్ చేసినట్టయితే ఒక ఎకరం కింద ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టేటోళ్ళు కాదు. ఒక్కొక్క రైతు రెండు ఎకరాల నుంచి మొదలుకుంటే ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు కూడా పెట్టుబడి పెట్టి ఈరోజు ఏమి చేయాలనో దిక్కుతోచని పరిస్థితులలో రైతు మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మొత్తం ఎండిపోయింది, ప్రాంతం అంతా కూడా ఎండిపోయింది, దేనికి కూడా పనికిరాని పరిస్థితి. అసలు పోయిన సంవత్సరం ఈ దినానికి ఏ చెరువులో చూసినా, ఏ బావులో చూసినా, ఏ బోర్లలో చూసినా కావలసినన్ని నీళ్లు ఉండే. ఇంత మంచిగా నిర్మాణం చేసి చెరువులను మరమ్మతులు చేసి అనేక కాలువలు తవ్వి ప్రాజెక్టులు కట్టి నీళ్లు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని మరి మార్పు చేసుకున్నారు. ఎవరైతే ప్రభుత్వ నిర్వహణ చేస్తున్నారో పాత పద్ధతులలో నీళ్లను కొనసాగించి రైతులను కాపాడితే మీ మార్పుకు అర్థం ఉండేది. కానీ ఇలా మార్పు జరిగిన వెంటనే కనీసం నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా తాగునీళ్ళకు కూడా చాలా కటకట ఉన్నది. పోయిన సంవత్సరం నిజంగా వర్షాలు పడలేదా అంటే పుష్కలమైన వర్షాలు పడ్డది. దాదాపు ఏళ్ళ కింద నాలుగైదు వందల ఏళ్ళ కింద పడనంత వర్షం పడ్డది. అయినా ఇలా నీళ్లు లేవు. మరి ఎక్కడికి పోయినాయి నీళ్లు? పోయిన సంవత్సరం ఉన్న నీళ్లు ఇప్పుడు ఎందుకు లేవు? ఓ దిక్కేమో రైతులు ఈ బాధపడుతుంటే ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తెచ్చుకోపోన్రి, రుణమాఫీ రెండు లక్షలు చేస్తాం డిసెంబర్ తొమ్మిదో తారీఖు అనగానే కొంతమంది లక్ష తెచ్చుకున్నారు, కొంతమంది రెండు లక్షలు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ బ్యాంకర్లు పోయి ఇంటి మీద నోటీసులు ఇస్తున్నారు. ఇప్పటికే నూట ముప్పై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇది మన దురదృష్టం. ప్రభుత్వం మారి మూడు నాలుగు నెలలు తిరగక ముందు నూట ముప్పై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడం ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఏమి లేదు. దీనికోసమైనా మనం తెలంగాణ తెచ్చుకున్నది. అందుకే ఈ మాటతోటే ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి కరెంటు కష్టాలు కావచ్చు, సాగునీళ్ళ కష్టాలు కావచ్చు, ఏ కష్టం రైతుకు ఉండద్దనే పట్టుదలతోటి పనిచేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అందుకే ఈ మార్పు రకరకాల ఆరోపణలతోటి ప్రభుత్వం మారే. మరి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు అధికారంలోకి వచ్చిండ్రు, నీళ్ళు ఇయ్యలేదు, రైతులను నమ్మించిండ్రు, నమ్మించి గొంతు కోసిండ్రు. ఇలా ముందే చెప్తే ఈ పంట పెట్టుబడి అంత పెట్టేటోళ్ళు కాదు. రైతుల పక్షాన మేము కోరేది ఒకటే, ఎక్కడెక్కడైతే పంట పొలాలు మొత్తం ఎండిపోయినాయో వాళ్లకు తక్షణమే మరి నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ కూడా కల్పించాలి. వాటిపైన ఆలోచన ఆలోచన చేయాలి ప్రభుత్వం. ఇంతకుముందే ఒక రైతు చెప్పినట్టు ఇంకా అక్కడక్కడ మీరు నీళ్ళు ఇడిచిపెడితే ఆ బోర్ల మీద, బావుల మీద కూడా కొంచెం గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి కాపాడుకునేటువంటి అవకాశం ఉన్నది. ఇంకో టెన్ పర్సెంట్ వాటినన్నా కాపాడాలని కూడా రైతులు ఆవేదనతో చెప్తున్నారు. మరి దానికైనా దిక్కు ఉందా లేదా? ఇప్పటికే ప్రభుత్వం చేతులెత్తేసింది. నీళ్లుంటే కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఈ ఇప్పటికి ఈ నిమిషానికి కూడా గోదావరి నదిలో నాలుగు వేల క్యూసెక్కుల నీళ్లు రోజు పోతూనే ఉన్నాయి. మరి వాటిని ఆపి పంపు చేద్దామనేటువంటి ఆ ఆలోచన మాత్రం చేస్తలేదు. ఇది ఒక నిరంకుశ ప్రభుత్వంలా కనబడుతుంది. ఇంకా మీదికెళ్ళి ఏం మాట్లాడుతున్నారంటే ఎవరో రైతులను రెచ్చగొడుతున్నారట. ఇక పంటలు ఎండిపోయింది నిజం కాదా? ఎవరు రెచ్చగొడతారు? ఇప్పటికి ఇరవై లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి తెలంగాణ రాష్ట్రంలో, ఇరవై లక్షల ఎకరాలలో. దీనికి మీరు ఏం సమాధానంలో చెప్తారో చెప్పకుండా రైతులను ఎవరో రెచ్చగొడుతున్నారట. రైతుల కష్టాలు ఉన్నప్పుడు కలిసి కలిసి మాట్లాడడం ఓ ప్రధాన ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత. ఇలా మేము మీరు పట్టించుకుంటలేరు, మేము కూడా పట్టించుకోకపోతే ఈ రైతులకు దిక్కెవరు? వీళ్ళ పక్షాన మాట్లాడేటోళ్ళు ఎవరు? అటొక దిక్కేమో ఆటో డ్రైవర్లు ముప్పై ఎనిమిది మంది చనిపోతే అదంతా వట్టిదే బూటకమని మాట్లాడబడుతుంది. అంటే మీకు ఏం కనబడతలేవు అసలు? కళ్ళకు పొరలొచ్చినాయా? అధికారం రాగానే ఏమి కనబడదా? అధికారం రాకముందేమో ఏదేదో మాట్లాడుతారు కదా. కాబట్టి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మరి ప్రభుత్వం స్పందించి వీరికి సమాధానం చెప్పాలి, పంట నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం.
అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కేసీఆర్ గారు కష్టాలలో ఉన్న రైతు కలిసి వారికి ధైర్యం ఇవ్వాలని, గ్రామాల్లో పంట ఏ ఏ పంటలు ఎన్ని కరెంటు లేక ఎండిపోతా ఉన్నాయో ప్రత్యక్షంగా పరిశీలించి ఆదేశించడం జరిగింది. వారి ఆదేశ మా పెద్దన్న కొప్పుల ఈశ్వర్ గారి వాళ్ళ మందని మండలం మిర్చి పంటను సందర్శించి ఇక్కడ ఎంత నష్టం జరిగిందో అంచనా వేయమని బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఇక్కడ రైతు సంఘాల వాళ్ళకి కోరడం జరిగింది. నిజంగా మార్పు అంటే ఇంత గొప్పగా ఉంటుందని ఎవరు కూడా ఊహించలేదు. ఇంత చీమగుట్టినట్టు కూడా ఈ ప్రభుత్వానికి అవుతలేదు. ముఖ్యమంత్రి గారు హోలీని సంబరాలు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ఆయన హోలీ సంబరాలు చేస్తూ ఉన్నాడు. వేల కుటుంబాలు అందిస్తామని పాటలు వింటే నిజంగా ఏదో అనుకున్నారు, కానీ పాతకాలమే వచ్చింది మళ్ళీ. ఉమ్మడి రాష్ట్ర.